ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో చూస్తే మంచు చలి పులిగా విజృంభిస్తున్నటువంటిది మనం గతంలో కూడా చూసాము. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం నానా దర్గా దగ్గర ఉదయం 7:30గా వస్తున్నా కూడా ఒకవైపు ఎండ పెడుతున్నా, ఎండ వస్తున్నా, ఇంకోవైపు చలి మంచు విపరీతంగా కురుస్తున్నటువంటిది మనం చూడొచ్చు. మరి ఇదే విధంగా కూడా మరి కొద్ది రోజులు ఉంటుందని వాతావరణ శాఖ చెప్పినటువంటి విషయం. ఓవైపు ఎండ, ఓవైపు మంచుతో కూడుకున్నటువంటి చలి. మరి ఈ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నాం కదిరికొండ కావచ్చు, వగేరా వగేరా ఏంటి కూడా కనబడనటువంటి పరిస్థితులు, విపరీతమైనటువంటి మంచు. మరి ఇదే అట్మాస్ఫియర్ అనేటువంటిది మనము గమనిస్తే మనకి దాదాపు ఊటీ, కొడైకెనాల్ తదితర ప్రాంతాల్లో అత్యంత శీతలమైనటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క వాతావరణం ఉంటుంది. మరి కదిరి ప్రాంతంలో కూడా ఈ చలి పులిగా విజృంభిస్తున్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి ముఖ్యంగా దీనికంతా కూడా కారణము పొల్యూషన్. ఈ యొక్క పొల్యూషను, చెట్లు తగ్గిపోవడం, ఎక్కువ కాలుష్యం కావడం, కాలుష్యరహిత సమాజం కోరుకునేటువంటి వారు కూడా పాపం వారు ప్రయత్నం వారు చేస్తున్నా కూడా కాలుష్యరహిత సమాజంగా ఎక్కువ కూడా కావాలనేటువంటి ఆలోచన కోరుకుంటున్నా మనమే మనము కాలుష్యాన్ని ఎక్కువ ఫ్యాక్టరీలు కావచ్చు, వ్యర్థ పదార్థాలు కావచ్చు, మనమై మనం మనకి ఏదైతే సేఫ్టీ అనుకుంటున్నామో అదే మనకు ప్రమాదకరంగా మారేటువంటి పరిస్థితులు. మరి ఈరోజు ఈ విధమైనటువంటి వాతావరణం మొత్తం అంతా కూడా ఉందంటే దీనికి మనమే కారకులు కూడా. అది సహృదయంతో ఆలోచించి కాలుష్యహిత సమాజాన్ని కోరుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి అదేవిధంగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాతావరణంలో మరి ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవారు, వయసు పైబడినటువంటి వారు చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఉదయం 9 గంటలకు కూడా ఇదే విధమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మరి 9 పైన పిల్లల్ని కానీ పెద్దవారు కానీ బయటకు వస్తే బాగుంటుంది. మరి లేని యెడల వారికి సీజనల్ వ్యాధులు వచ్చేకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి ముఖ్యంగా జలుబు, దగ్గు, తుమ్ము వగేరా ఇటువంటి రోగాలు కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా సుదీర్ఘ రోగాలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఆస్తమా, శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మన రాష్ట్రం మీదే కాకుండా యావత్ భారతదేశం మీద కూడా ఇలాంటి ప్రభావం చూపుతుంది. మరి ముఖ్యంగా మనకి అత్యంత శీతలమైనటువంటి ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే విశాఖపట్నం, మాన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో ఆ పాడేరు తదితర ప్రాంతాల్లో -4-3 డిగ్రీలకి పడిపోయిందంటే ఏ విధంగా ఈ యొక్క మంచు కురుస్తుందో మనం ఒకసారి సహృదయంతో ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా మన కదిరి లాంటి ఏరియాలోని ఈ విధమైనటువంటి వాతావరణం ఉందంటే మరి బయట ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం సహృదయంతో ఆలోచించాలి. మరి ముఖ్యంగా డాక్టర్లు చెప్పి, నిష్ణాతులు చెప్పేటువంటి సూచనలు, సలహాలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మా ఈ News తరఫున మరొక చిరు ప్రయత్నంలో భాగంగా ఇక్కడ తీయండి సార్, చిరు ప్రయత్నంలో భాగంగా మరి మేము మీ ముందుకు ఈ యొక్క తీసుకొస్తున్నాము. మరి ఏ విధంగా ఈ చలి అనేటువంటిది విజృంభిస్తుందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క చలి ప్రభావం అనేటువంటిది ఇంకా కొన్ని రోజులు మనకు ఉంటుందని వాతావరణ శాఖ చెప్పినటువంటిది. దానిలో భాగంగానే మనం కూడా అంటే నిన్న మొన్న ఒక 2 రోజుల నుండి ఏ విధంగా ఉందంటే కొద్దిగా తగ్గుముఖం పట్టడం, మరియు విజృంభించడం, తగ్గుముఖం పట్టడం, విజృంభించడం అనేటువంటిది ఈ చలి పంజా విసురుతున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. దీంట్లో భాగంగా ఏదైనా అత్యవసరమైనటువంటి పనులు ఉంటేనే పెద్దవారైతే బయటికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు, రేపు, ఇప్పుడు మరి కరోనా అనేటువంటిది వైరస్ కూడా మన మీద విజృంభించడానికి కేసులు నమోదవుతాయి మన జిల్లా వ్యాప్తంగా. అంటే ఉమ్మడి జిల్లా అయినటువంటి అనంతపూర్లో కూడా 2-3 కేసులు నమోదయ్యాయని డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ చలి ప్రభావంతోనే ఈ యొక్క కరోనా ప్రభావం కూడా ఎక్కువ చూపిస్తుంది. మరి ఈ కరోనా ప్రభావంతో తగినటువంటి డాక్టర్లు ఏవైతే చెప్తున్నారో, నిష్ణాతులు ఏవైతే చెప్తున్నారో ఆ సూచనలు, సలహాలు పాటిస్తూ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క చలి సంబంధించినటువంటి దాంట్లోనే ఈ వైరెంట్ కూడా విజృంభిస్తుంది అనేటువంటిది నిష్ణాతులు అనేటువంటి వారు చెప్తున్నటువంటిది. కనుక ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని బయటకు వచ్చేటువంటి పరిస్థితుల్లో మాస్క్, శానిటైజర్ ప్రతి ఒక్కటి కూడా మనం గతంలో ఏ విధంగా చేసామో అదే విధంగా మరి కూడా మనం ఒకసారి ఇది కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. దా, ఏడాది.